హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు నేను కొన్ని చీరలు, ప్లెయిన్ చీరలు ఉంటే కోటికి వెళ్తున్నా అండి ప్రింటింగ్ ఇవ్వడానికి. అయితే ప్లెయిన్ చీరల మీద అట్లా కలర్ చేంజ్ చేస్తారు, ప్రింట్ చేస్తారండి. నేను ఇప్పుడు కట్టుకున్న చీర ఉంది కదా, ఇది ఫార్టీ ఇయర్స్ చీర అండి. ఇదైతే ఇంతకుముందు నేను ఇట్లా పెయింట్ చేయించుకొచ్చుకున్నా చూడండి. నలభై ఏళ్ళ చీర అంటే అసలు ఎవరు నమ్ముతలేరండి. క్రేప్ చీర అప్పుడు ఫార్టీ ఇయర్స్ అయిపోయింది ఆల్రెడీ. ఇది కొని ఇట్లా వేరే చీరలు కూడా ప్రింటింగ్ చేయడానికి వెళ్తున్నాము. అసలు అక్కడ ఎట్లా ఎట్లా ఉంటుంది ఏంటనేది చూపిస్తా మీకు. అడ్రస్ కూడా షేర్ చేస్తా, కావాలంటే ఎవరైనా ఇవ్వచ్చు, తీసుకోవచ్చు. చాలా ఏళ్ళ నుంచి అక్కడ నడుస్తున్నాయండి. చాలా సార్లు మేము వెళ్ళినాము. ఇంతవరకు చాలా చీరలు వేయించినామండి అక్కడ షాప్లో. మొన్న అయితే లాస్ట్ టైం చీర ఇచ్చేసి ఇక నాకు ఒక చీరకు పోవడానికి కుదరదని చెప్పేసి పంపి అంటే ర్యాపిడో బుక్ చేసి పంపించిండండి. చూపిస్తా అండి నేను తీసుకుపోయే చీరలు లోపల ఉన్నాయి, బ్యాగ్లో పెట్టుకుంటున్నా, ఇప్పుడే తెస్తా. ఈ చీరలండి ప్లెయిన్ చీరలు. ఇది మా చిన్నమ్మాయికి ఎప్పుడో మా పెద్దమ్మాయి తీసుకొచ్చింది. ఇది ఇట్లా ప్లెయిన్గా ఉంది, ఇట్లా అయితే కట్టట్లేరు అసలు. నువ్వు కట్టుకోమ్మా నాకు ఇస్తే ఒక రోజు నేను కట్టుకుందాం ట్రై చేస్తే నాకు అసలు నచ్చలేదు. ఈ చీర ఒకటి, ఇదొకటి మా పెద్దమ్మాయికి మా ఫ్రెండ్ పెళ్ళిలో పెట్టిందండి. ఆ అమ్మాయి కట్టుకోక అక్కడ పడేసింది. సరే ఒకసారి ప్రింట్ చేపిస్తే కట్టుకుంటారేమో వాళ్ళు, చూద్దామనిపించి ఈరోజు గుర్తుకొచ్చి తీసుకెళ్తున్నాం. మా ఫ్రెండ్ కూడా వస్తాన్నది, ఇద్దరం కలిసి వెళ్తాము. ఇవాళ అయితే ఇచ్చేస్తామండి. అవి ప్రింట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అవి ఎట్లా రెడీ అయినవో చూపిస్తా నేను, చూడండి. ఇంకైతే టైం అవుతుంది మేము వెళ్ళడానికి, వెళ్తామండి. ఎండ విపరీతమైన ఎండ ఉంది. మేము సరిగ్గా పన్నెండున్నరకు ఇంట్లో నుంచి వెళ్ళినాము. క్యాబ్ బుక్ చేసుకొని క్యాబ్లో వెళ్ళినాము. అయితే కొంచెం ముందే దిగి రోడ్లు చూసుకుంటూ నడుద్దామని చెప్పేసి నవ్వుకుంటూ అట్లా వెళ్తున్నాము. అసలు కోటి అంటే ఎప్పుడు మేమైతే ఆ వదినమ్మల ఇల్లు ఆ మంజిరా హోటల్ కాడ ఉండేది. అక్కడ నుంచి నడుచుకుంటా రోజు ఈవినింగ్ అట్లా సుల్తాన్ బజార్, కోటి, బడిచౌడి అంతా తిరిగేసి వచ్చేవాళ్ళము. ఇది బడిచౌడిలోనే ఉంటుంది, పోలీస్ స్టేషన్ ఎదురుగ్గా. ఇక్కడికి వచ్చినాము చూడండి, ప్రింట్ చేసిన చీరలన్నీ అట్లా హ్యాంగ్ చేసి పెట్టిండ్రు. లోపలికి వచ్చేసినాము. అన్నీ చూసి డిజైన్లు ఏవి నచ్చినాయో చూసుకోండి అమ్మా అని చెప్తే చూసుకుంటున్నాము. ఇంకా పేపర్లల్లో కూడా అట్లా ప్రింట్ చేసి పెట్టిండ్రండి. అవన్నీ చూపిస్తున్నాడు, మీకు ఏది నచ్చుతుందో చూసుకోండి అని. అట్లా చాలా రకాల డిజైన్లు ఉంటాయండి, లేటెస్ట్ డిజైన్లు అన్నీ ఉన్నాయి అక్కడ.
నాతో పాటు వేరే పక్కింటి అమ్మాయిలు కూడా వచ్చిండ్రు. వాళ్ళ అత్తగారి చీరలు చాలా ప్లెయిన్గా ఉండవి, లైట్ కలర్స్లో ప్రింట్ వేపిస్తే కట్టుకొని ఇంకొస్తాయి అన్నట్టు కొత్త చీరలే వాళ్ళవి. నావైతే ఓసారి కట్టిన చీరలే అనుకోండి. అట్లా చూస్తున్నాము. వాళ్ళ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. నేను కూడా నీ అమ్మాయి చీరకి ఏదైతే బాగుంటుంది అని చూసుకుంటున్నాము. ఇంకా మా చిన్న అమ్మాయికి ఫోన్ చేసి ఆమెకు చూపించిన, వీడియో కాల్ చేసి చూపిస్తే ఆమెకు డిజైన్స్ సెలెక్ట్ చేసింది. తర్వాత ఒక చీరకి నాలుగు వందల యాభై రూపాయలు తీసుకుంటారండి. అట్లా రెండు చీరలు కూడా ఇచ్చేసిన. కొంచెం సేపు బాగా ఆలోచించి ఆలోచించి ఇవ్వాలి. ఒకసారి అయితే నేను చీర డిజైన్కి ఇచ్చి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ ఫోన్ చేసి వీడియో కాల్ చేసి చెప్తే అట్లా ఆయన యాక్సెప్ట్ చేసి తీసుకున్నాడు. అట్లా వేరే డిజైన్ నేను చెప్పింది సెలెక్ట్ చేసింది చేసి పంపించండి ఇంటికి అన్నట్టు.
అయితే నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవడానికి మీ వర్క్షాప్ వీడియో తీసుకుంటా అంటే ఎక్కడో చాలా దూరంగా ఉంటుందమ్మా, ఎవరిని అలో చేయరు లోపలికి, వర్కర్లే ఉంటారు అక్కడ, మేము డిజైన్లు నెంబర్లు వేసి పంపిస్తే వాళ్ళు ప్రింట్ చేసి పంపిస్తారు, అక్కడికైతే ఎవరిని అలో చేయమని చెప్పిండు. అట్లా చీరల షాపింగు బాగా చేసేవాళ్ళం మేమైతే. కోటీల, మహాలక్ష్మి, పద్మావతి షాపులల్లో కాటన్ చీరలు బాగా కొనేవాళ్ళము. అసలు ఆ మధ్యలో ఒకసారి ఏమైంది, మా చిన్నమ్మాయి పెళ్ళి కంటే ముందు అంటే అప్పుడప్పుడు విండో షాపింగ్ చేస్తూ ఉండాలి, మార్కెట్లో రేట్సు, ఆ క్లాత్స్ వాళ్ళదన్నీ తెలుసుకుంటూ ఉండాలని అనిపించింది నాకైతే. అప్పుడైతే ఒక మంచి అనుభవం అయింది నాకు. అయితే ఈ మణికొండలనే ఆ ఒయు కాలనీలో ఒక ఆమె చీరలు తీసేస్తుందంట, తక్కువ రేటుకి ఇస్తుంది, డిస్కౌంట్ చేసి ఇస్తుంది అని చెప్తే పోయినాము. మాకు అట్లా ఇట్లా చెప్పేసి వెయ్యి రూపాయలకు చీర ఇచ్చింది. తీరా చూస్తే సంతోష్ నగర్లో మా వాళ్ళ ఇంటికి వెళ్ళి చీరలు చూస్తే అక్కడ సెవెన్ హండ్రెడే ఉన్నాయి ఆ చీరలు. అట్లా అనుభవం అయింది మాకు. అందుకే కొనకపోయినా అట్లా ఎవరైనా షాపింగ్ అని పిలిస్తే తప్పక వెళ్తా నేను. ఇంకా చూసిండ్రా ఈ చీరలన్నీ ఆ షాప్లో అన్నీ తగిలిచ్చినాయి. ఇంకా అవన్నీ ఇచ్చేసి వచ్చేస్తున్నామండి. బయటికి వచ్చి షాప్స్ అన్నీ చూసుకుంటూ అట్లా నడుస్తున్నాము. మా పక్కన వాళ్ళేమో మమ్మల్ని ఏం తీయొద్దు అంటే వీడియో అని అన్నారు. ఇంకా వాళ్ళని ఎందుకు తీసేదిలే అని తీస్తున్నాం మేము. ఇట్లా ఒకదాన్ని ఇంకా చూసుకుంటూ చూసుకుంటూ నడుస్తున్నాం. చాలా షాపులు, డిస్కౌంట్లు, రేట్లు అవన్నీ కూడా చాలా పెట్టిండ్రు అక్కడ. కోటిలో షాపింగ్ చేసి చాలా రోజులు అవుతుంది అనిపించింది నాకు. మేము చీరలకు పెట్టికోట్సు, మ్యాచింగ్ బ్లౌజులు అవన్నీ ఇక్కడనే కొంటామండి. ఎప్పుడైనా కానీ ఏ పెళ్ళికైనా దేనికైనా కోటీలోనే కొనుక్కుంటాం. పెట్టికోట్స్ అయితే చాలా బాగుంటాయి ఇక్కడ. చూసిండ్రా లంగావోణీలు మంచిగా అనిపించింది. పర్పుల్ కలర్ది అయితే మంచిగా నచ్చింది నాకు, మంచిగా అనిపించింది.
మా పిల్లలు చిన్నప్పుడైతే ఈ వైట్ కలర్ డ్రెస్సులు, పెట్టికోట్లు తీసుకుపోయేదాన్నండి. ఇక్కడ కనిపించినవి చూస్తే నాకు అప్పటి గుర్తుకొచ్చింది. చిన్న చిన్న బొమ్మలు ఉండి వచ్చేది. ఈవినింగ్ స్నానం చేయించి ఆ వైట్ ఫ్రాకులు వేస్తే ఎంత ముద్దుగా ఉండేదో మా పిల్లలకు చిన్నప్పుడైతే. అట్లా అవన్నీ గుర్తు చేసుకుంటే వెళ్ళినాము. అక్కడ హ్యాండ్ బ్యాగులు ఉంటాయి, హ్యాండ్ బ్యాగులు ఖరీదు చేసిన ఫోన్ పెట్టుకోవడానికని నాతో పాటు వచ్చిన అమ్మాయి అట్లా అది బేరం చేసుకొని ఇంకా అది తీసేసుకున్నాము. తీసేసుకొని ఇంకా అక్కడ తాటి ముంజలు తీసుకుందామని చెప్పి తాటి ముంజల కాడికి వెళ్ళినాము.
వస్తా తీసుకోపో మా టీవీలు మరి ఏం చేస్తాం ఇంకా చూడు ఎండ కూర్చున్నారని బాగా కష్టపెట్టిండ్రు అని చెప్పు.
అంటే ఏంది ఫోటోనా?
యూట్యూబ్ టీవీలో వస్తాము.
ఏ అమ్మా ఎండాలా మరి?
చేసి అవతల నవ్వుతున్నా.
తీసినాము, తీసింది.
తీసా.
చీరలు అట్లా ప్రింట్కు ఇచ్చేసి వచ్చినామండి. అయితే వచ్చి వస్తూ వస్తూ తాటి ముంజలు బేరం చేసినాం అక్కడ బడిచౌడి పోలీస్ స్టేషన్ ముందు. తిందామని పెట్టుకున్న ఇప్పుడే ప్లేట్లో. అయితే వాళ్ళు కెమెరా పట్టుకున్నారు, మీరు మీరు వీడియో తీస్తారా, మీరు యూట్యూబ్లో పెడతారా, మమ్మల్ని కూడా తీయండి, మమ్మల్ని చూపెట్టండి యూట్యూబ్లో అని చెప్పి వీడియో తీపించుకున్నారు వాళ్ళు. ఇక నవ్వుకుంటా సరే అని చెప్పేసి తీసినాము. చీరలు వచ్చే వరకు ఎన్ని రోజులు అవుతుందో ఏమో. ఈ వీడియో అయితే ఇప్పటి వరకు అప్లోడ్ చేసిన అండి. ఇంకా కొన్ని చీరలు ఇంతకుముందు నేను ఎప్పుడో చేయించుకున్న చీరలు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఈ చీర కేరళలో కొనుక్కొచ్చుకున్నా అండి. అప్పుడు ఎప్పుడో ట్రిప్పుకు పోయినప్పుడు, కరోనా కంటే ముందు ట్రిప్పుకి వెళ్ళినప్పుడు అక్కడ స్టోర్లో, గవర్నమెంట్ స్టోర్ ఉంటుంది కదా, అక్కడ కొనుక్కొచ్చుకున్నా. ఎందుకో కట్టుకోబుద్ధి కాలేదు, అయితే ఇది ఇట్లా ప్రింట్ చేయించుకున్నా. ఇదో ఇట్లా ప్రింట్ చేయించుకున్నా ఈ చీరకి. ఇక ఎప్పుడు కట్టుకుంటానో తెలియదు, రెడీగా అయితే బ్లౌజ్ కుట్టు పెట్టుకున్న దీని మీద. ఇంకా ఈ చీర అయితే ఎప్పుడో చాలా ఏండ్ల కింద వేయించుకున్నా అండి, దాదాపు దాదాపు ట్వంటీ ఇయర్స్ అవుతుంది. మొన్ననే రీసెంట్గా వాష్ చేసిన, ఐరన్ చేపించలేదు. అయితే అక్కడనే ఇది నాది రెడ్దండి, కోటా చీర, జేపీ కోటాది. అయితే కలర్ వెలిసినట్టు అనిపించింది, అనిపిస్తే దానికి ఇంకా తీసుకుపోయి కలర్ వేయించుకున్నా అండి. ఇట్లా దీని మీద కూడా బ్లౌజ్ కుట్టి పెట్టుకున్నా. ఇట్లా అప్పుడప్పుడు అన్నీ ఇట్లా మా మా అపార్ట్మెంట్లో అందరు ఉన్నారు కదా మా ఫ్రెండ్స్, అసలు వరుస కట్టి నెలకో రెండు నెలకో ఒకసారి పోతూనే ఉన్నాం. అట్లా అట్లా ఇస్తున్నాము, తీసుకుంటున్నాము. ఇట్లా ఈరోజు ఇచ్చి వచ్చిన ఆ చీరలు వచ్చిన తర్వాత తప్పకుండా చూపిస్తాను నేను మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.